రాహుల్ గాంధీకి మీరిచ్చే సలహా ఏంటి అని ప్రశాంత్ కిషోర్ను ఇటీవల పీటీఐ ఎడిటర్స్ మీట్లో అడిగాడు. సో ప్రశాంత్ కిషోర్ చాలా ఆసక్తికరమైన సలహా చెప్పాడు. రాహుల్ గాంధీకి అన్ని విషయాలు తెలుసు అని ఆయన అనుకుంటాడు అన్నాడు. అశ్వత్థామాతః కుంజరా స్టైల్లో రాహుల్ గాంధీకి అన్ని విషయాలు తెలుసు, నా సలహా అవసరం లేదు, రాహుల్ గాంధీకి అన్ని విషయాలు తెలుసు అని ఆయన అనుకుంటాడు అన్నాడు. అనుకొని ఏ సక్సెస్ఫుల్ లీడర్కైనా ఉండాల్సిన ఒక ఇంపార్టెంట్ లక్షణాన్ని కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. ఆ నాయకుడికి తనకు ఏమి తెలియదో అర్థం కావాలి. తనకు ఏమి తెలియదో, తనకున్న లోపాలేంటో అర్థమైతే ఆ గ్యాప్స్ను ఫిలప్ చేసేవారిని వెతుక్కుంటాడు. ఆ గ్యాప్స్ను ఫిలప్ చేసేవారిని వెతుక్కొని సక్సెస్ అవుతాడు. కానీ తనకే అన్నీ తెలుసు అని భావనలో ఉంటే ఆ నాయకుడు ఎప్పుడూ సక్సెస్ కాడు అని వ్యాఖ్యానించాడు. అంటే రాహుల్ గాంధీ అయినా వేర్ డస్ he lack అనేది ఐడెంటిఫై చేసుకొని దానికి తగ్గట్టుగా ఆ గ్యాప్స్ను ఫిలప్ చేయాలి. ఇది రాహుల్ గాంధీకే కాదు, ప్రతి నాయకుడికి వర్తిస్తుంది. అన్ఫార్చునేట్లీ చాలామంది నాయకులు ఆ పని చేయరు. ఇక రెండవ సలహా ఆయన చెప్పింది ఏంటి అంటే, తానైనా చేయాలి, లేదా తాను చేయలేనప్పుడు పక్కకైనా జరగాలి. అది పులిస్టాప్ పెట్టాల్సిన అవసరం లేదు, సెమీకోలన్ అయినా కావచ్చు, అంటే తాత్కాలికంగా పక్కకు జరగాలి. ఆ పని రాహుల్ గాంధీ ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ల తర్వాత చేశాడు. తాను అధ్యక్ష పదవిలో ఉండదలుచుకోలేదు, let somebody else do this అని. కానీ ఆచరణలో మళ్ళీ ఆయనే నాయకుడిగా ఉంటున్నాడు. అందువల్ల తాను చేయలేనప్పుడు సోనియా గాంధీ కూడా తాను congress అధ్యక్ష పదవిని, ప్రధానమంత్రి పదవిని స్వీకరించినప్పుడు పివి నరసింహారావుకు అవకాశం ఇచ్చింది congress పార్టీ, సోనియా గాంధీ. నరసింహారావు అనుభవం తర్వాత ఆయన మళ్ళీ congress కి అవసరం వచ్చింది, సోనియా గాంధీని తీసుకొచ్చారు. అటల్ బిహారీ వాజ్పేయి లాంటి కరిష్మాటిక్ నాయకుని ముందు సోనియా గాంధీ ఏం పని చేస్తుంది అన్నారు. కానీ సోనియా విజయం సాధించి పది ఏళ్ల పాటు congress ను అధికారంలో కూర్చుండబెట్టింది. అందువల్ల రాహుల్ గాంధీ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ల తర్వాత పక్కకు జరగడం వరకు కరెక్ట్, కానీ జరిగి ఇతరులకు అవకాశం ఇచ్చారా అంటే మళ్ళీ తానే నడిపించేటువంటి పని. అందువల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అయినా తన తాను తాను చేయగలిగితే, ఆశించిన స్థాయిలో సీట్లు వస్తే సంతోషం, రాకపోతే పక్కకు జరిగినా congress పార్టీని రివైవ్ చేసే బాధ్యత ఇంకొకరికి అప్పచెప్పాలి అని.
వాస్తవంగా ప్రశాంత్ కిషోర్ తనకు అప్పచెప్పమని అడిగాడు, అది కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు. కానీ congress పార్టీ సలహాలు మాత్రమే తీసుకుంటాం, కానీ ఆ సలహాలు అమలు చేసే పని మాకే వదిలేయి అని ఆయనకు సలహా ఇచ్చారట. సో ఆయన ఇంటర్వ్యూలో చెప్తాడు, పిఏ ఆఫీసు చైర్మన్ ఆఫీసును మార్చగలుగుతుందా? అందువల్ల congress వర్కింగ్ కమిటీ నాయకత్వం మొత్తం వేరే వాళ్ళు ఉంటారు, కానీ కాంగ్రెస్ను పునరుద్ధరించే ప్రణాళిక మాత్రం నేను అమలు చేయాలి అంటే అది ఎలా సాధ్యమవుతుంది అన్నాడంటే బహుశా congress పార్టీ నాయకత్వం ప్రశాంత్ కిషోర్ కోరుతున్నాడు. అందుకే రాహుల్ గాంధీకి సలహా ఇస్తున్నాడు, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నిక చూడు, కాదంటే పక్క జరుగు, ఎవరు చేయగలుగుతారో వాళ్ళకు అవకాశం ఇవ్వండి అని. ప్రశాంత్ కిషోర్ తనకు కావాలని అడుగుతున్నాడా లేదా పక్కకు పెడితే ప్రిన్సిపల్ అయితే కరెక్ట్. ఏ నాయకుడైనా if you can deliver do it, if you can't deliver give it up, can at least temporary అయినా. కానీ నేనే పట్టుకొని కూర్చుంటాను, నేను చెయ్యను, ఇంకోని చేయనియను, పని కాదు అంటే congress పార్టీ పరిస్థితి ఉంటుంది. అందువల్ల the time has come for the Congress revival. Congress party అనేది కేవలం రాహుల్ గాంధీకో మరొకరికో చెందిన పార్టీ కాదు, అది భారత ప్రజలకు చెందిన పార్టీ. భారత రాజకీయ వ్యవస్థలో ఆ పార్టీ కోట్లాది మందికి రిప్రజెంట్ చేస్తుంది. అందువల్ల ఒక వ్యక్తి ఇష్టాయిష్టాలకు రాజకీయ పార్టీ బలి కాకూడదు అనేది ప్రశాంత్ కిషోర్ వాదన. అందువల్ల రాహుల్ గాంధీ మరి ప్రశాంత్ కిషోర్ ఇస్తున్నటువంటి ఈ సూచనను అంగీకరిస్తాడా? బహుశా ఈ సూచనను congress పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ అంగీకరించరు. అందుకే congress పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలోనే రివైవల్ ప్లాన్ వెతుక్కోవాలి తప్ప పక్కవారికి నాయకత్వం ఇచ్చి కాంగ్రెస్ను పునరుద్ధరింపజేసేది గాంధీ కుటుంబం అవుట్సోర్సింగ్ చేస్తుందని నేను అనుకోను. ప్రశాంత్ కిషోర్ సలహా పొలిటికల్ డొమైన్లో మనం మాట్లాడుకోవటానికి ఉపయోగపడుతుంది, కానీ యాక్చువల్ congress రివైవల్కి ఉపయోగపడుతుందని అనుకోను.